ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహ విఘ్నేశ్వర, ఏమిటి పరీక్ష? మహాగణపతి విఘ్నేశ్వర.
ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చుని? వేడుక చూస్తున్నావా? భరతఖండం భగ్గుమంటోంది. మంచి వాళ్ళు లేని వాళ్ళు ఆకలితో అల్లాడుతున్నారు. చెడ్డ వాళ్ళందరూ చెలరేగుతున్నారు. నీకు మాత్రం పూజలు ఆర్భాటాలు దండగ దండగ. ఏమిటి వినాయక, నీకు సర్వశక్తులు ఉన్నాయంటారు? ఎందుకు అందరి చేత నువ్వు ఇలా మంచి పనులు చెడ్డ పనులు పాపాలు పుణ్యాలు చేయిస్తున్నావు? ఎందుకు ఇలాంటి శిక్ష వేశావు? వెళ్ళి చెడ్డ వాళ్ళు చెప్పు, మంచి వాళ్ళు ఉద్ధరించు. ఇదిగో ఇదిగో తీసుకో, నీకు దమ్ముంటే వెళ్ళి వాళ్ళు చెప్పు, తీసుకో. వెళ్ళవు వెళ్ళవని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రజల్ని కష్టపెట్టకుండా సుఖపెడితే నీకు ఈ గుళ్ళు కట్టని, పూజల పునస్కారాలు చేయరని, పండగలు పబ్బాలు ఉండవని. నీకు లైమ్ లైట్ కావాలి, లైమ్ లైట్, స్టార్డమ్ స్టార్డమ్. నీకు దేవుడన్న పేరే గాని శక్తి లేదు, తెలివి లేదు. నీకంటే మనుషుల ఎంతో తెలివైన వాళ్ళు. మార్కోని రేడియో కనిపెట్టాడు, గ్రాంబెల్ టెలిఫోన్ కనిపెట్టాడు, నువ్వేం కనిపెట్టావు? థామస్ ఆల్వా ఎడిసన్ ఎంతో కష్టపడి కరెంటు కనిపెట్టాడు. నువ్వు ఇంకా ఈ నూనె దీపంతో అఘోరిస్తున్నావు. ఎందుకని? మనిషి కనిపెట్టిన కరెంటు వాడితే నీకు అవమానమని. కడుపుమంట కడుపుమంట, ఎడిసన్ అంటే నీ కడుపుమంట. గజముఖుడు గజముఖుడు వీరప్పని అందరినీ పట్టుకుని ఆట ఆడిస్తున్నాడు. ఏం పీకావు? వాడు స్వేచ్ఛగా అడవులో తిరుగుతున్నాడు. రేపు మంత్రి కూడా అవుతాడు. వెళ్ళి కాళ్ళు పట్టుకో, ఇంకో గుడి కడతాడు. ఏడాదికోసారి కిందకి దిగుతావు, అలంకారాలు చేయించుకుని పూజలు చేయించుకుని ఉండ్రాడు దుబ్బి తిని తైతక్కలాడుతూ చెక్కేస్తావు. నీకంటే నేనే నలుగురు చెడ్డవాళ్ళని పైకి పంపించాను తెలుసా? ఇక నీ వల్ల కాదు. నువ్వు చేయాల్సిన పని సరిగ్గా నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదు. రా, రా. నిన్ను శాశ్వతంగా నిమజ్జనం చేస్తాను.
ఫినిష్. మంచి చేయలేని దేవుడు finish. I'm God, God is great. Govind Govind Govinda Gajanana Govinda. Seat ఖాళీ. అమ్మయ్యా. అయిపోయారే రైట్.
అయ్య బాబోయ్, నేను రాను.
రాకపోయావో షూట్ చేస్తాను. రా.
అయ్యో వద్దు వద్దు, వస్తున్నా.
ఇవ్వు ఇవ్వు, హారతివ్వు హారతివ్వు. ఇక నేనే దేవుడు, దేవుడే నేను, నాకే పూజ చెయ్యి.
దుర్మార్గాయ నమః, దుష్టాయ నమః, నీచబుద్ధాయ నమః, రావణాయ నమః, రాక్షసాయ నమః, నీచాయ నమః, పరమనీచాయ నమః, నికృష్టాయ నమః, మహానైవేద్యం అచిచిచి కర్పూర నీరాజనం సమర్పయామి సమర్పయామి. అయ్యయ్యో అమ్మా.
చాలు చాలు, ఇదే నీ ఆఖరి పూజ, గుర్తుంచుకో. ఇంకోసారి మంత్రం గిత్రం నవ్వ షూట్ చేసి పారేస్తాను.
అయ్య బాబోయ్, వద్దు వద్దు.
ఈ పని వదిలేసి ఇంకో పని ఏదైనా చూసుకో. వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే బాబోయ్.
ఏయ్ ఆగండి ఆగండి, గుళ్ళోకి వెళ్ళకండి. గుళ్ళో దేవుడు లేడు, దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. లేవండి లేవండి లేవండి. మీకు ఇల్లు బాకీ లేదు కదా, అందుకే దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. ఈ రోజు నుంచి గుడే మీకు ఇల్లు. బాబు గుళ్ళోకి వెళ్ళి హాయిగా ఆడుకో. అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దేవుడు నేను చెప్తున్నాను, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళ. దేవుణ్ణి నేను చెప్తుంటే నా మాట వినరా? I'm God, God is great. అయితే షూట్ చేస్తాను షూట్ చేస్తాను. Hello mister, I'm looking smart?
Yes sir.
Get up, get up, all of you get up, get up. Dirty dirty people. Nice lady. ఏయ్, వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? Waste problem. Ninety crores minus one. God is great.
ఉదయం మాయముండ, ఈ ఊళ్ళో నీకు ఎంతమంది నా కొడుకులతో సంబంధం ఉంది? ఎంతమంది రంకు మొగుళ్ళు నీకు?
పోరు దొంగ సచ్చినాడా, ఏడున్నాళ్ళందరూ నన్ను ఉంచుకున్నాలేరా. నువ్వు సచ్చినాక ఈ ఊరందరికీ ఉంపుడు గత్తిగా ఉండి ఊరంతా ఏళ్దాం అనుకుంటున్నాను. ఎల్లి అలా ఎల్లి కింద తలపెట్టి సారా సచ్చినాడా.
ఇక ప్రశాంతంగా ఉండమ్మా, వాడు చచ్చాడు. God is great.
అయ్యయ్యో, నీ చేతులు ఇరిగిపోను. నా మొగుడిని పట్టణ పెట్టుకున్నావు కదరా. నే మాట వరుసగా సావరా అంటే నువ్వు నిజంగానే చంపేశావు కదరా. దేవుడా, అయ్యో నా తాడు చంపేశాడ్రా దేవుడా. నేనేం చేయను, నీ ముదృష్టమారా, నువ్వు నాశనం కాను, నీకు దేవతం చెయ్యా. అయ్యో నేనెందుకు బతకాలి దేవుడా.
Silence, silence. Ninety crores minus three. God is great, God is great. ఏడోకు. వాళ్ళు నిన్ను కన్నారు, వెళ్ళారు. ఎందుకని ఆలోచించావా? నాలా అయిపోతావు. సెంటిమెంట్స్ ఎక్కువైతే చివరికి ఈ చిప్ప కూడా దొరకదు. చూడు, ప్రపంచం చాలా విశాలమైంది. వెళ్ళు, వెళ్ళి హాయిగా బతుకు. పరిగెత్తు, పరిగెత్తు. వీడి స్పీడ్ చూస్తుంటే మరో సుభాష్ చంద్రబోస్ అయ్యట్టున్నాడు. God is great. No, దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. I'm God, God is great. ఏమిటి నా మొహం చూస్తారు? వెళ్ళి మీ మొగుడు మొహం చూసుకోండి, వెళ్ళండి. చీ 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 చీ, very bad, very bad, dirty people. ముందు అర్జెంట్గా ఇండియన్ క్లీన్ చేయాలి. ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు కళకళలాడుతూ ఉండాలి. మంచి వాళ్ళు చల్లగా ఉండాలి, చెడ్డవాళ్ళు చచ్చిపోవాలి. నువ్వు మంచివాడి, నువ్వు చల్లగా ఉండాలి, చల్లగా అలా పైన ఉండాలి.
నన్ను వదిలేనా?
బుద్ధి ఎలా ఉందా నీకు? తొంభై ఏళ్ళు వచ్చినా లాగుతానంటావా? హాయిగా పైన కూర్చోమంటే బండి లాగి చేస్తానంటావే? స్టూపిడ్, మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో. మరీ ఇంత సాఫ్ట్ గా ఉంటే నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తాను. నేను నీలాగే ఉండేవాడిని, కానీ ఇప్పుడు దేవుడిని అయ్యాను. I'm God, God is great. ముసలాడు నువ్వు ఎండలో ఉంటే కురదానికి గొడుగు కావాల్సి వచ్చింది. ఆయ్ గొడుగు. తాత, ఇలా మంచి వాళ్ళందరూ చెడ్డ వాళ్ళ తల నరికి సుఖంగా బతకాలి. చూసావా తాత, చూసావా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో? ఎంతమంది మంచి వాళ్ళ కడుపు కట్టాడు ఈ నా కొడుకు. కొంపకి డెకరేషన్ ఒకటి, గ్లాసులు, ఇంటి చుట్టూ కాస్ట్లీ గ్లాసులు. ఇంటిని రైట్ చేస్తే ఇండియాకు అప్పు తీరుతుంది.
అయ్యో అయ్యో అయ్యో, అద్దాలు పగిలిపోయినాయి. ఎవరు?
నమస్కారం.
అద్దాలు పగలగొట్టింది ఎవరు?
నేనే.
రాయ్, ఎవరా నువ్వు? మా ఇంటి అద్దాలు పగలగొడుతున్నావు? రాయ్ సార్, వాడిని పట్టుకొని కట్టేయండి, కట్టేయండి.
షూట్ చేస్తాను, గుద్దుతాను. నాతో గొడవ పెట్టుకుంటావా? ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
నేను, నా కొడుకు.
నువ్వు, నీ కొడుకు. నీ అబ్బా, ఇంత పెద్ద ఇల్లా? నీ ఇద్దరు ఉండడానికి ఇంత పెద్ద ఇల్లా? ఏయ్ ముసలాడా, చూసావా వాడు వాడు కొడుకు ఉండడానికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. నువ్వు ఉన్నావు.
ఎవడో
ఆ పై పోర్షన్ మొత్తం తాతకి రాసివ్వు, కింద పోర్షన్ నువ్వు ఉండు. కొట్టాను.
వీడెవడండి?
ఎవడో మ్యాడ్ మ్యాన్.
తీసుకో తీసుకో.
ఇదేమిటండి సంతకం ఎందుకు చేశారు?
తాత, ఇవాళ నుంచి పై పోర్షన్ మొత్తం నీదే, హ్యాపీగా ఉండు.
Don't worry, don't worry.
వీళ్ళిద్దరు ఎవరు? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను నేను నేను
Why why
Business మాట్లాడటానికి.
బిజినెస్? ఓ బిజినెస్. నువ్వు ఎమ్మెల్యే పెళ్ళాను కదా?
అవును అవును లేదు.
నువ్వు డైవర్స్ తీసుకోలేదు కదా? ఆ business, busy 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 business. నువ్వు ఆర్టిస్ట్ కామని కదా, పెద్ద సూపర్ స్టార్. Yes okay. నీకేంటి వీటితో business?
Who is this madman? How dare he insult me? Call the police. Arrest him.
అమ్మ అమ్మ అమ్మ, తెలుగు భాష వచ్చుగా? తెలుగు మాట్లాడతావుగా? మాట్లాడతావు కదా, మరి ఇంకెందుకు ఇంగ్లీషు? లెవెలు కొవ్వు కొవ్వు, పెద్ద ఇంగ్లీష్ దొరసాని.
అమ్మా అమ్మా, నిన్ను ఈ జన్మలో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు తల్లి. అమ్మ మనసు సినిమాలో అమ్మగా ఎంత బాగా నటించావు. నువ్వు వందేళ్ళు చల్లగా ఉండాలి తల్లి.
ఆ దగా కొరు వందేళ్ళు బతకాలా? అది ఎలాంటిదో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి తిరుగుబోతులు ఆర్టిస్ట్ అవుతున్నారు. అలాంటి ఎదవలు మంత్రులు. వెళ్ళు, ఇడియట్స్, ఇండియాని పాడు చేస్తున్నారు. అందరూ నీలాగా మంచివాళ్ళు అనుకోకు. ఆ కారు ఎవరిది?
వాళ్ళది.
బుద్ధుందా నీకు? వాళ్ళదంటావు, అది నీది, అందరూ వేసిన ఓట్లది. ఏయ్, చక్కగా చేయండి బిజినెస్. ఏం తాత ఎలా ఉంది బిజీ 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 బిజినెస్? ఇదే కదా నువ్వు వాళ్ళతో చేసే బిజినెస్. ఏయ్, ఏంటా బోట్ డ్రైవింగ్? అయ్యి తాత, వెనక నుంచి నాకు తగిలించు, కార్ని స్పీడ్గా తోలమని.
ఎల్రా జోలిగా వెళ్ళు.
కొట్టు కౌంటర్ని. కారాపు, ఇప్పటికైనా తెలుసుకో అందరూ సమానమేనని. I'm God, God is great. తాత, నాకు కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను. ఇది నీ దగ్గర ఉంచు. వీళ్ళు పిచ్చి వేషాలు వేస్తే కాల్చి పారే.
ఓ ఇంకెళ్ళు ఎల్రా.
ఇండియా కళ్ళు తెరిచింది.
Hello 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 hello. ఎలా ఉంది? ఫ్యాంటాస్టిక్. ఈ కంప్యూటర్ చిప్పుకి మనకంటే ఉన్నతమైన బుద్ధి శక్తి ఉంటుంది. మనిషిలా ప్రవర్తించడానికి నేను దీన్ని ప్రోగ్రామింగ్ చేశాను. ఒక రేంజ్ వరకు ఇది తనంతట తాను ఆలోచించి తద్వారా రియాక్ట్ అవుతుంది. ఏదో ఒకటి అడుగు, ఎలా జవాబిస్తుందో చూడు.
ఏయ్, టూ ప్లస్ టూ ఎంత?
రెండో క్లాస్ పిల్లల్ని అడగాల్సిన క్వశ్చన్ అడుగుతావేంట్రా ఇడియట్? అయినా నీకు తెలియదేమో చెప్తాను విను. Two plus two is four, two into two is four, two divided by two is one, two minus two is equal to U.
అంటే
అంటే జీరో అంటున్నాను. ఇది కూడా అర్థం కాదా దద్దమ్మ?
ఎలా ఉంది?
ఏంటి మీరు ఇలాంటి చిప్ ఫిక్స్ చేశారు? నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నాడో చూడండి.
కమాన్, ఏదో తమాషాలే. కమాన్, బాడీ ఫిక్స్ చేద్దాం. తల తీసురా.
రే చెత్తనా కొడక, జాగ్రత్తగా పట్టుకో, కింద పడకుండా తీసుకెళ్ళు.
ఒట్టి తలంటేనే ఇలా మాట్లాడతాడు, ఇంకా బాడీ తగిలిస్తే ఇంకేం మాట్లాడతాడు.
మూసుకుని తీసుకెళ్ళరా. చెత్తనా కొడక, చేతగా దద్దమ్మ, లోపల కొడక, అడ్డగాడిద, నీ అమ్మ పుట్టక ముందే నన్ను చంపలేటున్నావు కదరా. నాకు చేతులు కాళ్ళు తగిలించని నా కొడక నీతో ఫుట్బాల్ ఆడుకుంటాను రే.
అరే రే, ఏమైంది?
రేయ్, ఈ చేతకాని విధంగా అసిస్టెంట్ గా పెట్టుకున్న నువ్వేం సైంటిస్ట్ అయ్యా? వీడిని అసిస్టెంట్ గా పెట్టుకుంటే నీ పని గోవిందా. త్వరగా నాకు తగిలించు, ఆ కొడుకుని రెండుగా
Okay okay, no problem.
తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడండి బాబు.
చీల్చేస్తాను.
గుడ్, డ్రెస్ తీసుకొద్దాం. కమాన్.
ఏమిటి వీడు మాట్లాడడం లేదు?
తిన్న తిట్లు చాలేదా?
చాలు బాబు.
ఇదెక్కడ గొడవరా బాబు, వీళ్ళలాగున్న ఇద్దరు మెంటల్ నా కొడుకులతోనే ఏగలేక చస్తున్నాను. ఇక వీడు కూడా వాళ్ళతో కలిస్తే నా పని అంతే.
నాలాగా ఇంకొకడు ఉన్నాడా? ఎవడు వాడు?
వీడెవడరా బాబు, నా మాటలు వీడికి వినపడుతున్నాయా?
ఏయ్ ఇడియట్, నేను ఈ ప్రపంచంలో ఉన్న అన్ని భాషలు రాస్తాను, చదువుతాను, మాట్లాడతాను తెలుసా?
అయ్యో అయ్యో అయ్యో, నా మాటలు నిజంగానే నీకు అర్థమవుతున్నాయా? అబ్బా, ఇన్నాళ్ళకి నా మనసులో ఉన్న కష్టాలు చెప్పుకోవడానికి నువ్వు అక్కడ దొరికావు. నీకు భద్రాచలం తెలుసా? నీకేం తెలుస్తుంది, నువ్వు ఇప్పుడే కదా పుట్టావు. నేను భద్రాచలంలో ఆ కొమ్మ మించి ఈ కొమ్మ మీదకి, ఈ కొమ్మ మించి ఆ కొమ్మ మీదకి దూకుతూ హాయిగా ఉండేవాడిని. ఆ జిత్తులు మరి నక్కలోడు ఉన్నాడే, రెండే రెండు రాళ్లతో గురి చూసి కొట్టి పట్టేశాడు. నా కొడుకు ఎప్పుడోకప్పుడు నాకు దొరకపోడు. సరే అది అలా ఉంచు. వాడి దగ్గర నుంచి ఈ ముసలి సైంటిస్టు, చెత్త నా కొడుకు, దొంగ సచ్చినోడు, అడ్డగాడిద, ఎదవ, ఎదవన్నర ఎదవ, వీడిని తిట్టడానికి ఇంతకంటే మాటలు దొరకడం లేదు. ఆఫ్టర్ ఆల్ ఇరవై ఏడు రూపాయలకు నన్ను కొనుక్కుని ఇక్కడికి తీసుకొచ్చి అసిస్టెంట్ అన్న పేరుతో అడ్డమైన పనులన్నీ చేయించుకుంటున్నాడు. బ్రదర్, నువ్వు దొరకడం నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నా పేరు శ్రీనివాస్.
ఏ శ్రీనివాసు?
ఆ భారతదేశంలో ఏదో కొండ మీద ఉన్న దేవుడంట.
దేవుడా? నువ్వు చూసావా?
నాకు తెలీదు, కానీ దొంగ నా కొడుకులు మనుషులు ఉన్నారే, తప్పు చేసినప్పుడల్లా ఆకాశం వైపు చూసి దేవుడా అని అరుస్తూ ఉంటారు. కానీ ఇంతవరకు ఏ ఒక్కడు నేనే దేవుడని దిగి రావడం నేను చూడలేదు.
అయితే మరి నా పేరేంటి?
పేరా? నువ్వు ఇప్పుడే కదా పుట్టావు, ముందు నాలో డ్రెస్ వేస్తారు, ఆ తర్వాత ఒక పేరు పెడతారు, అది కూడా దేవుడి పేరు అంటారు. అరే అది చూడు, డ్రెస్ తీసుకొస్తున్నారు నీకు.
డ్రెస్సా?
చూడు చూడు, అది కూడా తీసుకొస్తున్నారు, రంగు రంగుల డ్రెస్, అమ్మాయిల ఫోటోలు కూడా.
ఐదారు జిప్పులు, పదిహేను గుండీలు. వద్దు బాబు వద్దు. ఇప్పుడు వేస్తున్నారా, తర్వాత తీయమంటారు. వెయ్యడం తీయడం ఇకంతే. ఇక పైన చూడు తమాషా.
చేతులు కాళ్ళు మూమెంట్స్ స్టిఫ్ గా ఉన్నాయి.
అలాగా? చేపెగతు దించు.
అయ్యో, నా కాలు ఎత్తితే సౌండ్ రాలేదు.
ఇప్పుడు
ఆ అది ముసలాడి జిమ్మిక్కు, మానవ సృష్టి, అందుకే శబ్దానికి విలువ లేదు.
గుడ్, స్మార్ట్ గా ఉన్నాడు కదా.
స్మార్టా? ఆ సూర్యగాడిలాగే చండాలంగా ఉన్నాడు.
Shut up.
ఎవరినంటున్నావు నువ్వు?
ఏయ్, నా మాటలు అర్థమవుతున్నాయని వాళ్ళకి చెప్పుకో. నువ్వు లేని టైంలో వాళ్ళు నీతో ఏమేం చేయించాలనుకుంటారో అదంతా నీతో చెప్తాను. మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా గురు.
కరెక్ట్, సరిగ్గా చెప్పావు.
Of course, I'm always right.
ఓహో, అయితే నాకు పేరు పెట్టి చూద్దాం.
ఓహో,
వీడికి పేరు కావాలంట.
మరి నాకు పేరుదా? ఏయ్, నువ్వు చూడడానికి నాలాగే ఉన్నావు, అంత మాత్రం నేను నీలాగే ఫూల్ అనుకోకు పిచ్చనా కొడక.
ఈ శతాబ్దంలో గ్రేటెస్ట్ డిస్కవరీ ఇతను. తనంతట తానే ఆలోచించి మాట్లాడగలిగే మానవ యంత్రం, సృష్టికే సంచలనం.
అయ్యో, పాత పద్ధతులే బాగున్నాయి.
ఇతన్ని మనం యుఎస్ ఫార్టీ సెవెన్ అని పిలుద్దాం.
యుఎస్ ఫార్టీ సెవెనా అంటే?
U for Upendra, S for Surendra, forty seven gun number. అంటే ఈ గన్ ద్వారా మనం నీ సమస్యని పరిష్కరిద్దాం.
సరే, కానీ నాకు ఈ పేరు నచ్చలేదు.
నాకు నచ్చలేదు, అంత కారు నంబర్ లా ఉంది.
నాకు నచ్చింది, ఫిక్స్ చేసుకోండి పేరు.
Thank you.
Watch Volga videos.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please Please do subscribe.
subscribe. Subscribe.
Subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe. Subscribe. Subscribe.
For more updates, for interesting updates,
please do subscribe Volga Video.